హలో హలో నమస్తే అండి.
హలో హలో,
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు శోభ అండి, మాది దిక్కనపల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు శోభా గారు?
మేడం, నాకు మంత్లీ పీరియడ్ వస్తుంది మేడం. అయితే ఇట్లా ఫిఫ్టీన్ డేస్ ఇట్లా అవుతుంది మేడం.
ఓకే.
చేయించుకున్నా, త్రీ మంత్స్ టాబ్లెట్లు వాడమన్నారు.
హ్మ్. ఓకే.
టాబ్లెట్లు వాడినా మేడం, వాడుతున్నా. అయితే అది వాడినప్పుడే ఆఫ్ అవుతుంది, మళ్ళీ టాబ్లెట్లు అయిపోగానే ఆటోమేటిక్గా మళ్ళీ అట్లనే పీరియడ్ వస్తుంది.
ఓకే. సో ఎటువంటి ఫుడ్ తీసుకుంటే కనుక కంట్రోల్ అవుతుంది అని తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఎందుకు అట్లా? ఎందుకు అట్లా వస్తుంది? మరి స్నానం కూడా చేయించుకున్నా, గర్భ గర్భసంచికి ఎటువంటి ప్రాబ్లం లేదన్నారు.
ఓకే.
ఎందుకు మరి గర్భసంచి ప్రాబ్లం లేదు కదా మేడం, ఎందుకు అట్లా పీరియడ్ అవుతుంది? వీక్ అవుతున్నా మళ్ళీ అట్లా బ్లీడింగ్ అయినప్పుడుగా.
ఓకే, సరే అండి, మైథిలి గారు చెప్తారు, వినండి. రైట్.
Okay madam.
అయితే వాళ్ళకి టెస్ట్లో గర్భాశయంలో ప్రాబ్లం లేదని చెప్పారు అంటున్నారు, బట్ ఇక్కడ ప్రాబ్లం కనబడుతుంది కదా.
హ్మ్. హ్మ్.
అధిక ఋతు రక్త రక్తస్రావం అవుతుంది.
హ్మ్.
పదిహేను రోజుల వరకు ఓవర్ బ్లీడింగ్ అయితే అసలు ఇంకా ఆవిడ ఎలా ఎలా ఉంటారు ఆ శరీరం?
అవును. హ్మ్.
ఇదే ఓ అంటే అయితేనేమో పీరియడ్స్ ఆగిపోవడం, అయితేనేమో రోజులు రోజులు వారాలు వారాలే పీరియడ్స్ అధికంగా అవ్వడం, ఇవన్నీ కూడా ఇన్బ్యాలెన్సే.
హ్మ్. హ్మ్.
సో మనము అనవసరమైన రకరకాల ఈ ఫుడ్లో మార్పుల వల్లనే, అనవసరమైన మార్పుల వల్ల, అది మనకు సూటబుల్గానే ఈ ఆహారంలో వచ్చే అనవసరమైన మార్పుల వల్లనే ఈ యొక్క ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో కలబంద యోగము ఇంతకుముందు చెప్పుకున్నట్టు, అండ్ ఈ మర్రిపళ్ళు, మేడిపళ్ళు, జువ్వి పళ్ళది, అశోక చెక్కది, ఇలా ఇన్ని రకాలుగా చెప్పుకున్నాం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో రోజు ఉదయం కలబందది, సాయంత్రం ఏమో ఈ రావిపళ్ళు, మేడిపళ్ళు, మర్రిపళ్ళది, ఇది ఉదయం అది, సాయంత్రం ఇది, ఇలా రెగ్యులర్గా చేసుకోవాలి.
చూర్ణాలది. హ్మ్. అశోకది. హ్మ్.
ఆహారంలో మాంసాహారం మానేయాలి, పాలు, పాల పదార్థాలు మొత్తం మానేయాలి.
హ్మ్. హ్మ్.
సో మానేసి రా ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి చెప్పాం కదా. అండ్ ఇంకొకటి వచ్చేసి ముఖ్యంగా వచ్చేసి వీళ్ళు ఏదైతే మంత్లీ పీరియడ్ ఏదైతే అవుతున్నప్పుడు కూడా మాంసం ఎక్కువ తినేయడము, ఇదే మసాలాలు ఎక్కువ తినేయడం, దానివల్ల కూడా ఓవర్ బ్లీడింగ్ అవుతుంది.
హ్మ్. ఓకే, స్పైసెస్ ఎక్కువగా తింటే.
తినద్దు అసలే, మొత్తం చప్పగానే తినాలి.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు మనం ఈ ఎపిసోడ్ని వాళ్ళు ఫస్ట్ నుండి చూసుకుంటే ఇందులో అన్నీ ఉన్నాయి చెప్పామమ్మా.
అవును.
అయితే మీరు ఏదైతే అడిగారో ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ముందు నుండే చెప్పాము. మీరు అయిపోయాక దీన్ని తిరిగి చూడండి. అండ్ మీకు చెప్తున్నాం కలబంద యోగము, కలబందని తీసుకోవాలి, ఉదయం సాయంత్రం తీసుకోండి. అలాగే మర్రిపళ్ళు, మేడిపళ్ళు, రావి పళ్ళ చూర్ణంతో ఒక రెసిపీ లాగా మీరు తయారు చేసుకొని అది వాటర్లో కలుపుకొని పటిక బెల్లం కలుపుకొని తాగండి. సో అది ఆహారానికి ఎప్పుడు, ఇప్పుడు తొమ్మిది గంటలకు మీరు భోజనం చేస్తారు, సో ఏడు గంటలకి కలబందది, ఎనిమిది గంటలకి ఈ చూర్ణంది. సో ఇలా మార్చుకొని తీసుకుంటే బెటర్. లేదు ఉదయం ఒకసారి కలబంద, సాయంత్రం ఒకసారి ఇలా కూడా చేయొచ్చు, నష్టమేం లేదు.
హ్మ్. హ్మ్.
సో మీరు నలభై ఒక్క రోజు మూడు నెలలు ఇలా చేస్తూ వెళ్తే చక్కటి మార్పు వస్తుంది, ఈ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. దానికి తోడు మాంసాహారం మానుకోండి, శాకాహారం తీసుకోండి, అందులో సీజనల్ కూరగాయలు, పండ్లు ఇవి ఎక్కువ తీసుకోండి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఎక్కువగా ఆలోచించడం మానేయండి. టీవీ సీరియల్స్ చూసి అవన్నీ మీకు అన్వయించుకొని మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళినా కూడా ఓవర్ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఈ తెల్ల బట్ట అవ్వడం కూడా మానసికంగా ఎక్కువగా ఆలోచించి ఊహించేసుకొని ఫాస్ట్గా స్కిప్ అవ్వడం, మైండ్ స్ట్రెస్, ఒత్తిడి తీసేస్ ఒత్తిడి తీసేసుకోవడం అంటే అధిక ఆలోచన, ఓవర్ థింకింగ్, వీటన్నిటి వల్ల ఏమవుద్దంటే మన ఆలోచన యొక్క ప్రభావం కంప్లీట్ బాడీని కొలాప్స్ చేసేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్క ఆలోచనకి ఎంత పవర్ ఉందంటే అసలు ఏమి చేయకుండా అలా పడిపోతాం మనం.
అవును.
ఇప్పుడు ఎవరైనా మన వాళ్ళకి ఏదైనా అయ్యింది, ఇలా పోయారు, ఇంకా వాళ్ళు లేరు అంటేనే ఒకటేసారి ఆ విన్న తర్వాత ఆలోచన మనల్ని ఎలా బ్రేక్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో అలా మన మెదడులో ఎన్నో రకరకాల ఆలోచనలు ఉన్నాయి, మంచివి చెడువి, ఒత్తిడినిచ్చేవి. సో ఏ విషయాలు ఎంతవరకు అవసరమో అంతవరకే ఆలోచించి పనుల్లో పడండి చక్కగా. ఎప్పటికప్పుడు వెంటనే మూవ్ ఆన్ అయిపోవడం మనం నేర్చుకోవాలి. ఆ ఆలోచనల బరువు ఏవైతున్నాయో అన్నిటికంటే ఎక్కువగా మనం మోస్తుంది ఆలోచనలే.
హ్మ్. హ్మ్.
ఈ ఆలోచన అంటే మానసికమైన ప్రభావం ఏదైతుందో అది కూడా ఖచ్చితంగా రోగాలకు కారణమవుతుంది.
అవును.
ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువగా మందులు అమ్ముడుపోతున్నాయి మానసిక రోగానికి సంబంధించిన మందులే, శరీరం కాదు.
హ్మ్. హ్మ్.
సో ఈ ఇవి కూడా ఎక్కువ స్ట్రెస్, ఒత్తిడి తీసుకోవద్దు.
హ్మ్.
సో ముఖ్యంగా వచ్చి ఇవే చేయండి మార్పులు. మీరు స్లోగా చేస్తూ ఉంటే నలభై ఒక్క రోజు మూడు నెలలకి మీకు ఆటోమేటిక్గా ఈ అధిక ఋతు రక్తస్రావం నార్మల్ అయిపోతుంది.
హ్మ్. మనం మాట్లాడుకుంటున్నాం ఇర్రెగ్యులర్ పీరియడ్స్.
ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఏదైతుందో ఇది చాలామందికి ఏంటైతే ఇదే ముఖ్యంగా వచ్చేసి కొందరు ఏదైతే రజస్వల అవుతారో అంటే పీరియడ్ స్టార్ట్ అవుతాయో, స్టార్ట్ అయిన తర్వాత కొందరికి వెంటనే నెల నెలకు అవ్వవు.
హ్మ్.
యా నెల నెలకు అవ్వవు, అప్పుడప్పుడే చిన్న వయసే కాబట్టి నెల నెలకు అవ్వవు, రెండు మూడు నెలలకు ఒకసారి అవుతాయి. సో దానికి భయపడాల్సిన అవసరం ఏం లేదు.
హ్మ్.
కావాలి అని అనుకుంటే ఏం చేయాలంటే బొప్పాయి పండు, బొప్పాయి పండుని ఏం చేయాలి, పరగడుపున బొప్పాయి పండును మంచి బెల్లంతో ఆర్గానిక్గా న్యాచురల్గా దొరుకుతుంది బెల్లం, అది తీసుకోండి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
బయట బెల్లంలో చాలా కల్తీ అవుతుంది. సో బెల్లము బొప్పాయి పండు ఇవి రెండు కలిపి బొప్పాయి పండు తింటూ కొంచెం బెల్లం తినడం, అలా పొట్ట నిండుగా తినాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలా రెగ్యులర్గా రోజు తినాలి పరగడుపున.
హ్మ్.
తింటే కొందరికి నెక్స్ట్ డేనే వస్తుంది పీరియడ్స్, కొందరికి మూడు నాలుగు రోజులకు వస్తుంది.
హ్మ్.
అలాగా
కానీ బొప్పాయి పండు రెగ్యులర్‌గా తీసుకున్న మోషన్స్ అవుతాయని అంటూ ఉంటారు కదా!
మంచిదే, పొట్ట క్లీన్ అయిపోతుంది.
హ్మ్.
మోషన్స్ ఎంత అవుతుంది, రెండు రోజులు అవుద్ది, ఒక రోజు అవుద్ది, ఆ తర్వాత ఆగిపోతుంది.
హ్మ్.
సో పొట్ట శుద్ధి అయిపోతుంది, అది కూడా మంచిది.
హ్మ్.
బొప్పాయి పండుని చాలా మంది వేడి చేస్తుంది అంటారు, బట్ వేడి చేయదు, అది శీతకా శీతలకారియే, బట్ లోపల ఉన్న వేడిని తీసేస్తుంది బయటికి.
హ్మ్. హ్మ్.
అది రెగ్యులర్గా బొప్పాయి తినే వాళ్ళకి అర్థమవుతుంది.
ఓకే.
అదొకటి బొప్పాయితో యోగం చేసుకోవచ్చు, ఒక ఆయుర్వేద యోగం.
హ్మ్.